హాయ్ అండి, అందరు చక్నాలు చేశారా? నేనైతే ఈరోజు చేస్తున్నానండి. నేనైతే పది కిలోల బియ్యంతో చేస్తున్నాను. మీరు కూడా చూసేయండి. ఎవరన్నా చేయడం రాని వాళ్ళు ఈజీగా నేర్చుకోవచ్చు. పక్కా కొలతలతో చెప్తున్నాను. పది కిలోల రేషన్ బియ్యాన్ని తీసుకొని ఐదు గంటల ముందు నానబెట్టి మరబట్టించాను. శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న మూడు కిలోల నువ్వులు తీసుకున్నాను. ఈ పిండికి ఈ పావు కిలో ఓమా కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు అయితే చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. నేనైతే పది కిలోల పిండికి ఐదు పిడికిల ఉప్పు వేసుకుంటున్నాను. స్పూన్తో వేసుకునేవారు కిలోకి వన్ టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోవాలి. పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సరిగ్గా కలుపుకోవాలండి. ఉప్పు, నువ్వులు, ఓమా అంతా పిండికి పట్టేలా ఐదు నిమిషాల పాటు జాగ్రత్తగా కలుపుకోవాలి. పిండి అంతా బాగా కలిసిపోయింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని ఒక బేషన్లోకి తీసుకొని కొంచెం కొంచెం వాటర్ తీసుకొని ఇలా కలుపుకోవాలి. పిండి కలపడం అయితే పూర్తయిపోయిందండి. ఈ రకంగా వేరే పాత్రలోకి తీసుకోవాలి. ఇదే విధంగా కొంచెం కొంచెం పిండిని ఈ రకంగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి.
ఇలా పసుపు కుంకుమలతో మొదలుపెట్టి పిండి గౌరమ్మను తయారు చేసుకొని గౌరమ్మను పసుపు కుంకుమలతో అలంకరించుకుంటాము. ఈ విధంగా గౌరమ్మను అలంకరించుకొని చకినాలు పోయడం మొదలు పెడతాము. మొదట గౌరమ్మ చుట్టూ పోసుకున్న తర్వాత మిగిలినవి పోయటం స్టార్ట్ చేస్తాము. ఇవన్నీ ఒక అరగంట ఆరిన తర్వాత ఇలా ఒక ప్లేట్ల నుండి ఒక ప్లేట్లోకి నెమ్మదిగా తీసుకోవాలి. ఇప్పుడు కాగుతున్న నూనెలో వేసి వేయించుకోవాలి. చకినాలన్నీ ఇలా ఒకే రంగులో వచ్చేలాగా వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే కరకరలాడే చకినాలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.